ప్రశ్న, మనుషులందరూ మరణించిన తర్వాత మరణించడం జరుగుతుంది.
ఆ, ఆ?
మనుషులందరూ మరణించడం జరుగుతుంది.
ఆ, ఉమ్,
ఏ మతం వారైనా వారి పద్ధతుల ప్రకారం డెడ్ బాడీని ఖననం చేయడం లేదా సమాధి చేయడం చేస్తారు.
ఆ, ఆ, చేస్తారు.
కొంతమంది డెడ్ బాడీని ప్రయోగశాలకు ఇవ్వడం, అవయవదానం చేయడం జరుగుతుంది.
ఎవరు జరుగుతుంది.
ఎలాగ చేయడం ఎంతవరకు సమంజసం?
ఆ,
సరైన సమాధానం ఇస్తారని దేవుని పేర అడుగుచున్నాను.
ఆ.
సూదమల రాంప్రకాష్ గారు, హైదరాబాద్.
సోదమ రాంప్రకాష్ గారు, హైదరాబాద్.
హైదరాబాద్.
పో- ఇప్పుడు పూర్వకాలంలో ఈ పద్ధతులు లేవు. ఇప్పుడు ఏమైంది? సైన్స్ డెవలప్ అయిన తర్వాత ఒక వ్యక్తి చనిపోతే అతన్ని కాల్ చేయడం వల్ల కాల్ చేస్తారు, సమాధి చేస్తే సమాధి చేస్తారు. దానికంటే ఇంకా కొంచెం ముందుకెళ్తే కొంచెం
ముందుకెళ్తే
వారి యొక్క అవయవాలు బతికున్న వాళ్ళకి అవసరమైన వాళ్ళకి ఇవ్వచ్చు కదా అని ఇప్పుడు కొంచెం మంచి మనసు ఉన్న వాళ్ళు చెప్పుకుంటున్నారు. ఇలాంటి విషయాలు బైబిల్లో లేవు. ఎక్కడ లేవు?
బైబిల్లో
ఇమ్మని కానీ ఇవ్వకూడదని బైబిల్లో ఎందుకు లేవు?
లేవు.
పాత నిబంధన కొత్త నిబంధన పూర్తి అయ్యేటప్పటికి ఈ విధంగా అవయవాలు తీసి ఇంకొకరికి పెట్టి పెట్టడం అనేది అప్పటికి ఇంత జ్ఞానం దేవుడు వాళ్ళకి ఇప్పుడు ఇచ్చాడు.
లేదు, ఇవ్వలేదు.
ఎప్పుడు ఇచ్చాడు? పంతొమ్మిది వందల దగ్గర నుంచి. ఎక్కడి నుంచి?
పంతొమ్మిది వందల దగ్గర
అంతే కదా, అంతకుముందు లేదు కదా.
లేదు.
పద్దెనిమిది వందలు లేదు ఇది. అవయవ దానాలనే మన మన కాలంలో ఉన్నాయి. కాబట్టి అది తప్పని చెప్పక్కర్లేదు. నీవు చని చనిపోయే ముందు కొంతమంది ఏం చేస్తారు, నా కళ్ళు ఎవరికైనా దానం చేయండి, నా కిడ్నీ ఎవరికైనా దానం చేయండి, లేకపోతే నా మరి పలానా అవయవం పలానా అవయవం ఇచ్చేయచ్చు అని చెప్పి రాసేసారనుకో, అప్పుడు ఏం చేస్తారంటే ఆ అవయవాలు తీసేసి ఎవరికైతే అవసరమో వారికి పెట్టడానికి ప్ర మరి ల్యాబ్లో దాన్ని భద్రపరిచి అవసరమైన వాళ్ళకి వాళ్ళకి పెడతారు. పెట్టడం వల్ల వచ్చిన నష్టం లేదు. అతనికి ఒక అవయవం పోయింది, ఎవరిదో అవయవం పెడుతున్నారు. కాబట్టి అది ఇది అతని ఇష్టం, అతను చేస్తానంట పని. కాబట్టి కొంతకాలం ఆ బతికున్న వ్యక్తి ఈ నా నా యొక్క అవయవాలతో బతుకుతాడు అనే ఒక మంచి మనసు. ఏ మనసు?
మంచి మనసు.
ఇది తప్పని బైబిల్లో లేదు. ఇలాంటిది ఇప్పుడు బైబిల్ ఎక్కడ జరగలేదు. బైబిల్ ప్రకారం చెప్పాలంటే బైబిల్ రిఫరెన్స్ కావాలి. ఏం కావాలి?
బైబిల్ రెఫరెన్స్ కాదు.
రిఫరెన్స్ లేకుండా మనం ఏం చెప్పం. కానీ మంచి మనసు చేస్తున్నాడు కాబట్టి యేసుప్రభు నమ్ముకుని ఆ వ్యక్తి లేచినప్పుడు ఎవరికెవరు కావాలో అవయవాలు వచ్చేసినా అవన్నీ కూడా సమకూర్చబడతాయి. సమకూర్చబడి లేచిపోతాడు. సమకూర్చబడి లేచిపోతాయి.
వెళ్ళిపోతాడు.
ఇదంతా ఎక్కడ ఉంటుంది? యెహెజ్కేలు కింద ముప్పై ఏళ్ళలో ఉంటుంది. ఎక్కడ ఉంటుంది?
ముప్పై ఏడులో ఉంటుంది.
అవయవాలు తెల్ల చెత్తగా అయిపోతాయి. అయిపోతే అన్నీ టక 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 అని కలుసుకుంటాయి.
కలుసుకుంటాం.
మరి అప్పుడు కలుసుకున్నాయి కదండి.
అవును.
అదే అన్నమాట. ఇప్పుడు ఇప్పుడు ఇది అవన్నీ కూడా ఇస్తే వాటికి ఎముకలు, నరాలు, కండరాలు, మొత్తం దేహం అంతా వచ్చేది.
ఉమ్.
అప్పుడు జీవాత్మ రమ్మని ఆజ్ఞాపించమంటాడు దేవుడు యెహెజ్కేలుతాడు.
అవును.
ఆత్మ ఆజ్ఞాపించాడు. ఎప్పుడో చనిపోని వారి యొక్క జీవాత్మలో మళ్ళా వీళ్ళకి వచ్చేసేది. ఇది ఇప్పుడు సైన్స్ చేసేది దేవుడు చేశాడు. యెహెజ్కేలు ముప్పై ఏడు చదువది.
ఏడు. యెహెజ్కేలు ముప్పై ఏడో అధ్యాయము.
నరపుత్రుడా, చనిపోయిన ఎముకలు బ్రతుకు బ్రతకగలవా?
యెహెజ్కేలు ముప్పై ఏడో అధ్యాయము మొదటి వచనం. యెహోవా హస్తము నా మీదకి వచ్చెను, నేను ఆత్మవశుని ఉండగా యెహోవా నన్ను తోడుకుని పోయి ఎముకలతో నిండి ఉన్న ఒక లోయలో నన్ను దింపెను.
వచ్చను. దింపాను.
ఆయన వాటి మధ్య ఉన్న ఇటు అటు నడిపించుండగా ఎముకలు అనేకములు ఆ లోయలో కనబడెను.
కనబడ్డాయి, ఎండిపోయాయి.
అవి కేవలం ఎండిపోయినవి. ఆయన, నరపుత్రుడా, ఎండిపోయిన ఎముకలు బ్రతకగలవా అని నన్ను అడుగ్గా, ప్రభువా యెహోవా, అది నీకే తెలియను అని నేనంటిని.
బ్రతకగలవా అంటే
అందుకు ఆయన ప్రవచనమెత్తి ఎండిపోయిన ఎముకలతో ఇట్లనుము, ఎండిపోయిన ఎముకలారా, యెహోవా మాట ఆలకించుడి.
ఆలకించు.
ఈ ఎముకలకు ప్రభువైన యెహోవా సెలవిచ్చిందేమనగా, మీరు బ్రతుకునట్లు నేను మీలోనికి జీవాత్మను రప్పించున్నాను. చర్మము కప్పి మీకు నరములను ఇచ్చి మీ మీద మాంసం పొదిగి చర్మం మీ మీద కప్పెదను.
ఇచ్చే
మీలో జీవాత్మ ఉంచగా, ఏడో అధ్యాయం, మీ మీలో జీవాత్మ ఉంచగా మీరు బ్రతుకుదురు.
యెహెజ్కేలు ముప్పై ఏడవ అధ్యాయం. చదువుతారు.
అప్పుడు నేను యెహోవానై ఉన్నానని మీరు తెలుసుకుందురు. ఆయన నాకిచ్చిన ఆజ్ఞ ప్రకారము నేను ప్రవచించుండగా గడగడమనకు ధ్వని ఒకటి పుట్టెను.
పుట్టిన
అప్పుడు ఎముకలు ఒకదాంతో ఒకటి కలుసుకొనెను. నేను చూచుండగా నరములను మాంసమును వాటి మీదకి వచ్చెను, వాటిపైన చర్మము కప్పెను. అయితే వాటిలో జీవాత్మ ఎంత మాత్రము లేకపోయెను.
లేకపోయాను.
అప్పుడు ఆయన, నరపుత్రుడా, జీవాత్మ వచ్చినట్లు ప్రవచించి ఇట్లనుము, ప్రభువైన యెహోవా సెలవిచ్చిందేమనగా, జీవాత్మ నలుదిక్కుల నుండి వచ్చి హతులైన వీరు బ్రతుకునట్లు వారి మీద ఊపిరి విడుము.
వచ్చినట్టు ప్రకటించి వచ్చి
ఆయన నాకు ఆజ్ఞాపించినట్లు నేను ప్రవచించగా జీవాత్మ వారిలోనికి వచ్చెను.
వచ్చును.
వారి సజీవులై లేచి లెక్కింప శక్యము కాని మహాసైన్యమే నిలిచిరి.
లేచి కాబట్టి ఇక్కడ ఎవరి యొక్క ఎముకలు వారికి, ఎవరి ఆత్మ వారికి, ఎవరి అవయవాలు వారికి వచ్చేసాయి.
వారికి అతుక్కున్నారు. వచ్చింది, వచ్చేసారు, వచ్చి
వచ్చలేదా? కానీ ఇప్పుడు సైన్స్ డెవలప్ అయిన తర్వాత దేవుడి చేసిన జ్ఞానం చొప్పున ఒకడి కన్ను కూడా పెడతాం, ఒకని యొక్క చెయ్యి ఇంకోటికి సరిపోలేదు, ఒకటి కాలు ఒకటికి, లేకపోతే ఒకని యొక్క కిడ్నీ ఇంకోటికి అమర్చడం, ఒకటితో ఒకటి.
అమరుస్తున్నారు.
వాడు చచ్చిపోతాడు, కిడ్నీ ఇంకోటికి ఇచ్చేసి ఆడు చనిపోయి పరిపూర్ణ విశ్వాసం ఉంచి పైకి లేచిన అతని యొక్క పాడైపోయిన కిడ్నీ తీసిపారేసి చనిపోయిన చనిపోయిన యొక్క కిడ్నీకి పెట్టిన ఈడు యేసు ప్రభుతో ఈడు లేచిన అంటే మళ్ళీ ఎవరి అవయవాలు వాళ్ళకి తగులుకుని, అంటే ఏ కిడ్నీ పాడైపోయి భూమిలో పాత పెట్టేశారో లేకపోతే ల్యాబ్లో భద్రపరిచారో ఆ పాడైపోయిన కిడ్నీ మళ్ళీ ఈడికి వచ్చేది. ఎవడికి?
ఎవరైతే ఇచ్చారో వాళ్ళు తీసుకున్నారో వాళ్ళు.
ఎవడైతే ఎవడైతే తీసుకున్నాడో వాడికి పాత పాత కిడ్నీ వచ్చేది, పాడైపోయిన కిడ్నీ బాగైపోయి.
అవును,
<laughs> దేవుడు ఎంత చేయగలడు.
చేయగలరు.
మళ్ళీ ఎవడైతే కిడ్నీ ఇచ్చేసి వాడు పాతి పెట్టబడ్డాడు లేకపోతే చచ్చాడో వాళ్ళు వేసినప్పుడు మళ్ళీ కిడ్నీకి వచ్చింది. అప్పుడు మహిమ శరీరంగా మార్చబడుతుంది ఈ శరీరం.
మహిమ శరీరంగా మార్చు.
కాబట్టి ఇలాంటి బైబిల్లో ఒక చోట జరిగింది. యెహెజ్కేలు ముప్పై ఏడు అధ్యాయంలో. కొత్త నిబంధన అటువంటిది ఏమీ జరగలేదు. జరిగిందా? జరగలేదు. మరి మత్ యోహాను సువార్త ఆరవ అధ్యాయము యాభై ఆరు సంగతి ఏంటి? యాభై నాలుగు.
యోహాను సువార్త ఆరో అధ్యాయము యాభై నాలుగు వచనం. నా శరీరము తిని, నా శరీరము తిని యేసుక్రీస్తు ప్రభువారు.
ఏంటి ఏం తినాలి? ఆ శరీరం ఎవరిది? ఎవరైతే యేసునందు విశ్వాసం ఉంచారో, నమ్మి బాప్తిసం పొందారో వారు చనిపోయే వరకు ఏ ఏం తినాలి?
నా శరీరము తిని నా రక్తము త్రాగువాడే నిత్యజీవం గలవాడు చెప్పారు.
యేసు శరీరం తినాలి, తాగువాడే చెప్పాడా? మరి ఆయన అలా చెప్పి చనిపోయి వెళ్ళిపోయాడా?
వెళ్ళిపోయారు.
ఇప్పుడు ఏం తింటున్నాం మనం? ఆయన శరీరము, ఆయన రక్తము.
ఆయన రక్తం,
మరి ఇప్పుడు జరుగుతుందిగా. మళ్ళీ ఇంకేమాడు? నా శరీరము నిజమైన ఆహారము.
నా శరీరం నిజమైన, యాభై ఐదు వచనం యోహాను సువార్త ఆరు యాభై ఐదు.
యాభై
నా శరీరము నిజమైన ఆహారము, నా రక్తము నిజమైన పానమునై ఉన్నది.
ఆహారము. మరి ఇంకేంటి? అయితే మరి ఈ ఆదివారం మనం తీసుకుంటున్నాం ఆయన యేసు శరీరం అని, యేసు రక్తం తీసుకుంటున్నాం. యేసు శరీరం దేన్ని తీసుకుంటున్నాం? ప్రార్థన చేసి రొట్టెను, ఒక రొట్టెను పట్టుకుని, ఇది ఎక్కడిది? మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయం ఇరవై ఆరో వచనం ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది అక్కడ ఉంది. మరి యేసు పరలోకంలో ఉన్నాడు. మరి ఆ శరీరం భూమి తింటున్నాంగా.
మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయము ఇరవై ఆరో వచనం నుండి, వారు భోజనం చేయుచుండగా శిష్యులు పస్కా భోజనం, యేసు ఒక రొట్టె పట్టుకుని దాన్ని ఆశీర్వదించి విరిచి తన శిష్యులకిచ్చి, మీరు తీసుకుని తినుడి, ఇది నా శరీరము అని చెప్పెను.
ఏ ఎవరో శిష్యులు ఏ భోజనం? పస్కా తినుచుండగా పట్టుకుని ఆశ్రయించి విరిచి ఇచ్చి తినండి. అదిగో ఇప్పుడు యేసు శరీరం ఏ రూపంలో తింటున్నాం మనం?
రొట్టె రూపంలో.
రొట్టె రూపం.
అది ఏమవుతుందో లోనికి వెళ్ళి ఏ శరీరంగా మార్చబడుతుంది. మరి ఇప్పుడు కూడా కొత్త నిబంధనలో ఉందా? ఏ శరీరంగా మార్చబడిన ఉందా? అది తినకపోతే తాగకపోతే ఏమవుతుంది? డెడ్, చచ్చిపోతావు. నా శరీరం నిజమైన ఆహారము.
నా శరీరం నా రక్తం నిజమైన పానము నేను.
ఎక్కడ? యోహాను సువార్త యాభై యాభై నాలుగు నా యాభై ఏడులో నా శరీరము తిన్న రక్తం త్రాగువాడే నిత్యజీవము కలవాడు.
ఆరు యాభై ఐదు.
అంటే ప్రతి వారం మనం తీసుకుంటున్నాం. కొంతమంది ఏమో నెలల్లో తీసుకుంటున్నారు. వారం ప్రతి వారం తీసుకోమని పౌలు రాసేశాడు. ఎక్కడ? అపోస్తలుల కార్యములు ఇరవై ఏడు.
అపోస్తలుల ఇరవై అధ్యాయము ఏడవ వచనం.
ప్రతి వారం తీసుకోమని.
ఆదివారమున మేము రొట్టె విరుచుటకు కూడినప్పుడు,
ఆదివారం కూడా అంటే వారానికి ఎన్ని ఆదివారాలు వస్తాయి?
ఒక్క ఆదివారం,
నాలుగు కానీ వారానికి వారానికి ఒకటి, నెలకి ఎన్ని?
వారానికి ఒకటి, నాలుగు లేదా ఐదు,
నాలుగు లేక ఐదు వస్తాయి. సంవత్సరానికి యాభై రెండు లేక యాభై మూడు. అంటే ఏం తింటున్నాం? ఆయన సన్నిధిలో ఆయన శరీరమే తింటున్నాం, ఆయన రక్తమే తాగుతున్నాం. ఏ రూపంలో? రొట్టె రూపంలో, ద్రాక్షారస రూపంలో. అవి ఎలా మారుతున్నాయి లోనికి వెళ్ళి? ఆయన సొంత శరీరంగా సొంత రక్తంతో మారు మారపడు. మరి ఇప్పుడు జరుగుతుంది అంటే అది తీసుకోకపోతే ఏమవుతుంది? ఆయన శరీరం తినకుండా రక్తం తాగకుండా ఆయన ఆయన శరీరం బదులు రొట్టెను, ఆయన రక్తాన్ని బదులు ద్రాక్షను తీసుకోకపోతే ఏమవుతుంది?
జీవం కలిగిన వారు కాదు,
మీలో మీరు జీవం చచ్చినట్లు లెక్కాడు. అంటే
చచ్చినట్లు.
యేసు రెండో రాకడలో వచ్చినప్పుడు లెక్కడాడు, తీర్పులో లెగుతాడు నరకాన్ని పోవడానికి. కానీ ఇప్పుడు జరుగుతుంది ఇది ఈ పద్ధతి. మళ్ళీ చదువుతుంది డెడ్ బాడీలు.
మనుషులందరూ చనిపోతారు, మనుషులందరూ మరణించడం జరుగుతుంది. ఏ మతం వారు వారి పద్ధతుల ప్రకారము, ఏ మతం వారైనా వారి పద్ధతి ప్రకారము డెడ్ బాడీని ఖననం చేయడం లేదా సమాధి చేయడం జరుగుతుంది. కొంతమంది డెడ్ బాడీని ప్రయోగశాలకు ఇవ్వడం, అవయవదానం చేయడం జరుగుతుంది. ఎలాగ చేయడం ఎంతవరకు సమంజసం?
అవును, వాళ్ళ ఇష్టం. చేస్తే నష్టం ఏంటి? ఒకడికి ఒక కన్ను లేదు, ఒకటికి కన్ను ఇస్తున్నాడు, ఆడు చనిపోతున్నాడు. ఆడు ఆడు చనిపోతుంటే ఆడు కప్పే పాతి పెట్టేస్తే కాల్చేస్తే ఆ కన్నులు బూడిదైపోతాయి లేదా మట్టి అయిపోతాయి. దాని బదులు ఇంకోటి పెట్టచ్చుగా. మంచి పద్ధతి అది. అంటే వచ్చి నష్టమేం లేదు.
మంచి పద్ధతి,
మంచి పనులు చేయొచ్చు. బైబిల్ ప్రకారం ఏం చేయొచ్చు?
మంచి పనులు చేయాలి.
మంచి పనులు చేయండి. కానీ వాడు వాడు కన్ను లేదు, కన్ను ఇయ్యి. కానీ వాడు కన్ను కన్ను తీయకు అంటే అవును.
కన్ను తీయు
కాబట్టి ఈ విషయం సోదమాల రామ్ ప్రకాష్ గారు హైదరాబాద్ తెలుసుకోవాలి. పెట్టచ్చు. తిరిగి లేచినప్పుడు మళ్ళీ ఎవడ ఆడికి వచ్చేస్తాయి, లెగుతాడు, పరలోకం చేరతారు.
వచ్చేస్తాయి. అవును,
అంటే ఇలాంటి చెడ్డవి అని బైబిల్ చెప్పదు.
పరలోకం చేరు. చెప్పండి,
మంచి పనులు చేయొచ్చు, అది మంచి పని కదా, మరి ఇంకెందుకు?
మంచి పని.
ఇంతటితో ఈ వీడియో ముగిస్తున్నాం.